ఇంకా ఇలాంటివి నిజంగా జరుగుతున్నాయా? మీరు ఏమంటారు? కామెంట్లో చెప్పండి. మరువకండి, మిమ్మల్ని మిగతా ప్రపంచం కన్నా ముందు భయపెట్టేది మా కథలే. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరంతా బాగుండాలని కోరుకుంటూ ఇక మన సరికొత్త థ్రిల్లింగ్ సస్పెన్స్ కథను మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. మరి ఈ స్టోరీని మొదలుపెట్టే ముందు మీ అందరికీ కూడా ఓ సూపర్ స్పెషల్ రిక్వెస్ట్. ఇంకా భయపెట్టే కథల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు మీరు ఈ వీడియోని లైక్ చేయలేదా? అయితే ఇప్పుడే వీడియోని లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల ఈ వీడియో మీలాంటి హారర్ ప్రేక్షకులకు చేరుతుంది. మేము ఇంకా వీడియోస్ తీయడానికి ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వెళ్ళిపోదాం రండి మన స్టోరీలోకి. ఇంకా భయపెట్టే కథల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. స్థలం విజయవాడ సమీపంలోని చిన్న గ్రామం చింతలపాడు. సమయం 2018 జనవరి, చలికాలం. రామ్ హైదరాబాద్లో జాబ్ చేస్తున్నాడు. సంక్రాంతి సెలవులకి 4 రోజులు ఇంటికి వచ్చినాడు. తన తండ్రి వాళ్ల పాత ఇంటి పక్కనే ఉన్న వృద్ధ మనోజ్ కాకయ్య ఎప్పుడో చనిపోయాడు. వారి ఇల్లు మూసివేసి ఖాళీ చేసేశారు. కాని ఆ ఇంటి దగ్గర రాత్రి వచ్చిన వింత శబ్దాలు ఊరిలో అందరినీ భయపెట్టేవి. రామ్కు మిస్టరీలు అంటే ఆసక్తి. ఊరిలో వాళ్లు చెప్పే ఆ భూతకథలు అన్నీ తనకు నమ్మకంగా అనిపించేవి. ఒక రాత్రి తన ఫ్రెండ్ శేఖర్తో కలసి పాత మనోజ్ ఇంటి దగ్గరకి వెళ్లాడు. రాత్రి 11 అయింది. చల్లగా గాలి ఊదుతోంది. చిమ్మ చీకటి. ఆ ఇంటి తలుపు తడతడలాడుతోంది. ఇందులో ఏముంది? తలుపు ఓపెన్ చేసి చూస్తేనే తెలుస్తుంది అన్నాడు రామ్. శేఖర్ భయంగా, వదిలేయరా, రేపు చూసేద్దాం అన్నాడు. నీవు వెళ్ళు, నేనొక్కడినే చూసి వస్తా అని తలుపు నెమ్మదిగా తెరిచాడు రామ్. లోపల ప్రవేశించిన క్షణం వాసన కమ్మేసింది. కాఫీ, పచ్చిపాల వాసన లాంటి, కాని ఏదో తేడాగా ఉంది. ముందు హాల్లో పడి ఉన్న పాత సోఫా, చెక్కల బల్ల, గోడల మీద అద్దాలు. వాటిలో తన ప్రతిబింబం స్పష్టంగా కనిపించింది. కాని ఒక అద్దంలో మాత్రం తన బదులుగా ఎవరో వృద్ధురాలి రూపం కనిపించింది. ఆమె నెమ్మదిగా నవ్వుతూ చూపించింది పై అంతస్తు మెట్లు వైపు. రామ్కు హఠాత్తుగా ఒళ్ళు గగుర్పోయింది. కాని నడక ఆపలేదు. బలంగా మెట్లపైకి ఎక్కాడు. పైన పాత ఓ రూం తలుపు మూసి ఉంది. తలుపు దగ్గరికి వెళ్ళగానే లోపల నుంచి అన్నదో మగస్వరం. రాజేశ్వరి, ఆలస్యం చేశావు, లోపల రా. రామ్ ఒక్క క్షణం గాలిలో ఊగినట్టయ్యాడు. నేనెవ్వరా? తలుపు తీయండి అన్నాడు. తలుపు తడిలా తెరచింది. లోపల గది నిండుగా పాత ఫోటోలు, హుండీ, బొమ్మలు. గోడపై పెద్ద నల్లటి నీడలా కనబడింది. అది మనోజ్ కాకయ్యదే. ఆ నీడ మాట్లాడింది. నా కథ ఎవరికీ చెప్పలేదు. నువ్వే మొదటివాడు. బయటకు వెళ్ళగలవా? చూడాలి. బయటకు రావాలన్న ఉద్దేశ్యంతో రామ్ వెనక్కి తిరిగి పరుగెత్తాడు.
కాని ఎలాగో అతను బయటకి వచ్చినప్పుడు గడియారం చూస్తే మళ్లీ ఉదయం 11 గంటలు గంటలే. ఒక్క నిమిషం కూడా గడవలేదు. కాని తన మొబైల్ ఫోన్లో 2 రోజుల డేటా గాని, కాల్ లాగ్స్ గానీ లేవు. రామ్ అర్థం చేసుకున్నాడు, ఏదో అతనికి కనిపించినది నిజం, కాని అది కాలాన్ని తినేసిన అస్తిత్వం. ముగింపు. రామ్ ఆ ఇంటి దగ్గరకు మళ్లీ ఎప్పటికీ వెళ్ళలేదు. కాని అప్పటి నుండి అతని కలలలో ప్రతిరోజూ అదే వృద్ధురాలి రూపం, అదే అద్దం, అదే స్వరం. రాజేశ్వరి, ఆలస్యం చేశావు. ఈ కథ 2018లో నిజంగా జరిగిన సంఘటన ఆధారంగా తయారుచేయబడినట్టు స్థానికులు చెబుతారు. ఎవ్వరూ ఆ పాత ఇంటి దగ్గర సాయంత్రం తర్వాత వెళ్లడం లేదు. ఇంటిని స్థానిక ప్రభుత్వం తవ్వించినప్పుడు గదిలో నలుగురు పాత కుటుంబ సభ్యుల ఎముకలు బయటపడ్డాయట.